మిర్యాము చనిపోయి పాతిపెట్టబడిన తరువాత ఆ సమాజానికి నీళ్లు లేవు. వాళ్ళు మోషే అహరోనులకు విరోధంగా పోగయ్యారు. పోగై ఇక రభస మొదలుపెట్టారు. ఏమని మొదలుపెట్టారంటే, అయ్యో మా సహోదరులు యెహోవా ఎదుట చనిపోయినప్పుడు మేమును చనిపోయినది ఎంతో మేలు. అయితే మేమును మా పశువులను ఇక్కడ చనిపోవునట్లు ఈ అరణ్యములోనికి యెహోవా సమాజమును మీరు ఎలా తెచ్చితిరి? ఈ కాని చోటుకు మమ్మల్ని తెచ్చుటకు ఐగుప్తుల నుండి మమ్మల్ని ఎలా రప్పించితిరి అని మొదలుపెట్టారు. మా బ్రదర్స్ పోయారు, వాళ్ళతో పాటు మేము కూడా పోతే బాగుండేది. అక్కడ నుంచి తీసుకొచ్చి మమ్మల్ని అరణ్యంలో అద్దె మధ్యలో చంపడానికి తెచ్చారా మీరు? ఎయ్యి ఇక్కడ మాకు నీళ్ళెయ్యి మోషే అహరోను, నీళ్ళెయ్యి మాకు. ఇక్కడ ఏమేమి లేవంటున్నారు వాళ్ళు? గింజలు లేవట, అంజూరలు లేవట, ద్రాక్షలు లేవట, దానిమ్మలు లేవట. ఈ మొత్తం పెట్టారు ఐగుప్తుల వాళ్ళకి. పెట్టారా? కాళ్ళు గిరగిర కొట్టి గాడి చాకిరి చేయించారు. వీళ్ళకి అంజూరలను, దానిమ్మలను, ద్రాక్షలను, గింజలు పెట్టారా? తినేదానికి తిండి కూడా సరిగా ఇవ్వకుండా ఊడిగం చేయించారు. అక్కడి నుంచి బయటికి తీసుకొచ్చి పగలు మేఘస్తంభమై రాత్రి అగ్నిస్తంభమై వారి ఎదుట సముద్రాన్ని పాయలు చేసి ఐగుప్తులో అనేకమైన అద్భుతాలు చేసి వీళ్ళని బయటికి తీసుకొచ్చి దేవదూతల ఆహారాన్ని వీళ్ళకి తినిపిస్తూ బండ నుండి మధుర జలాలు త్రాగనిస్తూ వాళ్ళకు అనుక్షణం వాళ్ళ శరీరాలు అలసిపోకుండా, వాళ్ళ వస్త్రాలు పాతగిల్లకుండా, వాళ్ళ చెప్పులు అరిగిపోకుండా నిరంతరం కాపాడుకుంటూ స్వేచ్ఛాపరులుగా వాళ్ళ ఎదుట ఎవరిని కూడా నిలవనీయకుండా అందరి ఎదుట వారిని గెలిపించుకుంటూ ఘనపరుచుకుంటూ పక్షిరాజు రెక్కల మీద మోసినట్టు గ్రద్ద రెక్కల మీద వారిని మోసుకుంటూ తెస్తున్న దేవుణ్ణి వారు తృణీకరించారు. నీళ్లు లేవు, ఈ మోషే అహరోనులు మమ్మల్ని చంపడానికి తెచ్చారని వాళ్ళకి విరోధంగా పోగయ్యారు. మాటి మాటికి మాటి మాటికి ఇలా వాళ్ళు విసిగిస్తూ ఉన్నారు. చివరికి వీళ్ళ పోడు పడలేకపోయారు. ఆ మోషే అహరోన్లు ఇద్దరు ప్రత్యక్ష గుడారం ద్వారం దగ్గరికి పోయి సాష్టాంగపడి, ఏందయ్యా మాకు రభస, ఇక్కడికి తీసుకొచ్చావు, ఇక్కడ నీళ్లు లేవు. వాళ్ళు వచ్చిన ప్రాంతం మెరీబా, నీళ్లు లేవు, బాధపడ్డారు. అప్పుడు దేవుడు స్పందించాడు. యెహోవా మహిమ వారికి ప్రత్యక్షమై, మోషే don't worry, ఆ బండ మిమ్మల్ని వెంబడిస్తుంది కదా, హోరేబులోని బండ, నువ్వు వెళ్ళి ఆ బండతో మాట్లాడు. మాట్లాడేటప్పుడు ఇశ్రాయేలు సర్వ సమాజాన్ని ప్రోగు చేయి. ప్రోగు చేసి వారి ఎదుట నీవు ఆ బండతో మాట్లాడు.
కొట్టమన్లా. ఏం చెప్పాడు? కొట్టమన్లా, మాట్లాడమన్నాడు. మాట్లాడు, అది నీళ్ళు ఇస్తుంది, ఇశ్రాయేలు సర్వ సమాజాన్ని త్రాగమను, వారి పశువులు కూడా తాపమన్నాడు. ప్రాబ్లం లేదు, వెళ్ళు, అదేం పెద్ద సమస్య కాదు, అయిపోయింది పోమన్నాడు. కానీ అన్నిసార్లు ఓర్చుకున్న మోషే ఆ దశలో అసహనానికి గురయ్యాడు. మరో భాషలో, మరో పదంలో చెప్పాలంటే సహనాన్ని కోల్పోయాడు. మన జీవితంలో కొన్ని ప్రాముఖ్యమైన ఉన్నవి. మన జీవితాన్నే కోల్పోవచ్చు, కానీ వాటిని మాత్రం మనం ఎన్నడూ కోల్పోకూడదు. అలా కోల్పోకూడనివి కొన్ని ఉన్నాయి. వాటిని గురించి కొద్ది మాటలు మీకు అందిస్తా. వాటిల్లో ఇక్కడ ఒక నాయకుడుగా ఉన్నటువంటి మోషే వాళ్ళు అనేక పర్యాయాలు విసిగించినందుకు ఆ దశలో సహనాన్ని కోల్పోయాడు చాలా తీవ్ర స్థాయిలో. ఇశ్రాయేలు సర్వ సమాజం పోగైన తర్వాత వాళ్ళందరి ఎదుట ఒక మాట అన్నాడు, ద్రోహులారా వినండి. అంటే ప్రతిసారి దేవుడు కార్యం చేసినప్పుడు, నేను దేవుని దగ్గరికి వెళ్ళి కార్యాలు చేసుకొచ్చినప్పుడు మీరు నన్ను ఘనపరిచి మాట్లాడతారు. ఏ కొంచెం ఇబ్బంది మీకు ఎదురైనా వెంటనే ద్రోహ కార్యాలకు తలపెడతారు, వెంటనే తిరుగుబాటుదారులై ద్రోహులుగా మారిపోతారు. ద్రోహులారా, ద్రోహులారా వినుడి, మేము ఈ బండలో నుండి మీ కొరకు నీళ్లు రప్పింపవలెనా అనెను. నీళ్లు రప్పించేది మోషేనా, దేవుడా? దేవుడు. కానీ అక్కడ వాడిన రెండవ విషయం, మేము ఈ బండలో నుండి మీ కొరకు నీళ్లు రప్పింపవలెనా. ఎప్పుడైతే భక్తిపరులు సహనాన్ని కోల్పోతారో, మనుషులు విసిగించినప్పుడు మనుషుల విషయంలో సహనాన్ని కోల్పోతారో, అప్పుడు మనుషులకు విరోధంగా తప్పు చేయటం కాదు, దేవునికి విరోధంగా పాపం చేసే అవకాశం ఉంది. అది ఇక్కడ మొదటి పాఠం. దేవునికి స్తోత్రం. దేవుని పరిశుద్ధులు, దేవుని ఏర్పాటులో ఉన్న దేవుని పిల్లలు, దేవుని దాసులు, విశ్వాసులైనా, పరిచారకులైనా, సేవకులైనా అందరికీ వర్తిస్తుంది. సేవకురాళ్ళైనా సహనాన్ని కలిగి ఉన్నంత వరకే, మనుషుల విషయంలో సహనాన్ని కలిగి ఉన్నంత వరకే దేవుని చిత్తమును నెరవేర్చగలుగుతారు. మనుషులు విసిగించినప్పుడు ఆ విసుగుదలను బట్టి మనం ఏ కోశానైనా సహనాన్ని కోల్పోయామంటే మనుషులకు విరోధంగా కాదు, అక్కడ మనుషులకు వచ్చిన నష్టమే లేదు, కానీ దేవునికి మాత్రం గొప్ప అవమానం జరిగింది అక్కడ. అది దేవుడు ఫీల్ అయ్యాడు, అవమానం ఫీల్ అయ్యాడు. అది కూడా ఎక్కడ? ఇశ్రాయేలు సర్వ సమాజం ఎదుట. వాళ్ళ మీద కోపంతో దేవునికి వ్యతిరేకంగా మోషే వేసిన అడుగేమిటో తెలుసా? ఆ బండతో మాట్లాడు, అది నీకు నీళ్ళిచ్చును అంటే ఈయన 2 మార్లు ఆ బండను కొట్టాడు అని రాసుంది. మొత్తం కొన్ని సంగతులు మనం చెప్పొచ్చు. మొట్టమొదటిది, దేవుని జనమును, దేవుడు ప్రత్యేకించుకున్న జనమును, దేవుడు బాధ్యత అప్పగించినటువంటి జనమును ఇతడు తృణీకరించాడు. ద్రోహులారా అన్నాడు. వారు ఇతన్ని తృణీకరించవచ్చు, దానికి దేవుని కృప దొరుకుతుంది ఇతనికి. కానీ ఇతడు వారిని తృణీకరించకూడదు, అది దేవుని ఏర్పాటు. మీరు నన్ను ఇబ్బంది పెట్టినా విసిగించినా నాకు దేవుని కృప అత్యధికమవుద్ది మీ వల్ల నేను విసుగు పొందితే. కానీ నేను మీ విషయంలో సహనం కోల్పోయి మిమ్మల్ని తూలనాడకూడదు. ఎందుకంటే సంఘము క్రీస్తు యొక్క శరీరము. దేవునికి స్తోత్రం. సంఘము క్రీస్తు యొక్క, ప్రతి నాయకుడు గుర్తుపెట్టుకోవాలి, సంఘమునకు పరిచారకులుగా మనల్ని దేవుడు నియమించాడు. సంఘము ఆయన శరీరం, ఆయన స్వరక్తం ఇచ్చి సంపాదించుకున్న శరీరము, ఆయన ప్రాణం పెట్టి సంపాదించుకున్నటువంటి వధువు సంఘము. గనుక సంఘమును తూలనాడటం కానీ, తృణీకరించటం కానీ, హేళన చేయటం కానీ, ఎగతాళి చేయటం కానీ, అభ్యంతరకరంగా మాట్లాడటం కానీ, అగౌరవంగా వ్యవహరించటం కానీ ఎన్నడూ నాయకుడు చెయ్యరాదు. సంఘమును గౌరవించిన వాడు క్రీస్తును గౌరవిస్తున్నాడు. సంఘమునకు సేవ చేసిన వాడు క్రీస్తుకు సేవ చేస్తున్నాడు. సంఘములోని వ్యక్తులకు వందనాలు చెప్పిన వాడు సాక్షాత్తు యేసు శరీరమునకు వందనాలు చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. సంఘం ఎదుట సాష్టాంగ పడినవాడు సాక్షాత్తు క్రీస్తు శరీరము ఎదుట సాష్టాంగ పడుతున్నాడు. హల్లెలూయా. బలవంతులా, బలహీనులా, సణిగేవారా, గొణిగేవారా, వ్యభిచారులా, లేకపోతే అట్లాంటోళ్ళ ఇట్లాంటోళ్ళ, ఇదంతా దేవుడికి వాళ్ళకి చెందిన విషయం. దేవుడు మధ్యవర్తిగా ఏర్పరిచిన వ్యక్తికి కొన్ని హద్దులు ఉన్నాయి, ఆ హద్దులు దాటకూడదు. తాను ఒక దేవుడైనట్టు వ్యవహరించ పైన మీరు ఏలికలుగా ఎలా ఉండకూడదు అన్నాడు చూడండి ఒక్కసారి. పాత నిబంధనలోని సంగతులు క్రొత్త నిబంధనలోని వారికి దృష్టాంతములని వ్రాయబడి ఉంది.
ఎలా ఉండొద్దన్నాడో, ఎలా ఉండమన్నాడో చూడండి. మొదటి పేతురు పత్రిక 5వ అధ్యాయము 3వ వచనం చూడండి. మీకు అప్పగింపబడిన వారిపై ప్రభువునైనట్టుండక
మందకు మాదిరులుగా ఉండు.
మందకు మాదిరులుగా ఉండండి. ఆ మాట అండర్లైన్ చేయాలి ప్రతి పాస్టర్ గారు, పాస్టర్ అమ్మ గారు కూడా. పాస్టర్ అయ్య గారు, పాస్టర్ అమ్మ గారు ఇద్దరు అండర్లైన్ చేసుకోవాలి, రౌండ్ కొట్టుకొని అది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే కొంతమంది సంఘమును చాలా తేలికగా మాట్లాడతారు, చాలా చులకనగా చూస్తారు, త్వరగా దూషిస్తారు, మందను శపిస్తూ ఉంటారు. మందను దూషణ పలికితే సాక్షాత్తు యేసు శరీరమును దూషించినట్లు, మందను శపిస్తే, మందను తృణీకరిస్తే యేసును తృణీకరించినట్టు, మందను దూషిస్తే యేసును దూషించినట్టు. మందను శ్రమ పెడితే, అంటే సంఘమును శ్రమ పెడితే యేసు శ్రమ ఫీల్ అవుతాడు. సౌలా, సౌలా, నన్ను ఎందుకు హింసిస్తున్నావు అన్నాడు. వాస్తవంగా సౌలు యేసును ఎరగడు, కానీ యేసు అంటాడు, నన్ను ఎందుకు హింసిస్తున్నావు అంటాడు. నువ్వెవరు నాయన, ఇప్పుడే నిన్ను చూడటం అంటే చెప్తాడు. అక్కడ సంఘమును హింసిస్తున్నాడు. అపోస్తల కార్యం 8వ అధ్యాయం 9వ అధ్యాయం 2 అధ్యాయాల్లో కూడా ఈ మాటలు చెప్పబడ్డాయి. పౌలైతే ఇంటింటా వచ్చి స్త్రీలను, పిల్లలను, పురుషులను భేదం లేకుండా విశ్వాసులందరినీ సంఘమును హింసించుచుండెను. సంఘమును హింసిస్తున్నాడని పౌలు గురించి రాయబడి ఉంటే ప్రభు ప్రత్యక్షమే నన్ను హింసిస్తున్నావేంది అన్నాడు. అంటే ఎట్లా ఫీల్ అయ్యాడు? సంఘం అంటే ఎవరండి చెప్పు? సంఘం అంటే యేసయ్యా. మీకు పోయింది ఏమండి? ఏంటి ఎటో పోయింది మీ ఆలోచన అంటున్నా. సంఘం అంటే యేసయ్య కాదు, సంఘం అంటే యేసు శరీరం. స్తోత్రం. అర్థమైందా? శిరస్సు యేసు. నువ్వెవరు? సంఘం అంటే ఎవరు? ఆయన శరీరం. మంచిది. మీరు ఆ మాట చెబుతారని కాదు నేను అడిగింది. సంఘం అంటే ఎవరు అంటే నేను. అది డైలాగ్. చెప్పు, సంఘం అంటే ఎవరు? నేను కాదు కానీ వీళ్ళందరూ అంటావా? నో. సంఘం అంటే నేను, క్రీస్తు శరీరములో ఒక అవయవాన్ని, ఒక అంగాన్ని నేను యేసు శరీరములో. స్తోత్రం కలుగును గాక. ఆయన సర్వాంగ సుందరుడు. ఆయనకున్న సర్వ అంగములలో నేను ఒక అంగము, నేను ఒక భాగము. ప్రియులారా, సంఘాన్ని ఎంత తీవ్రంగా తీసుకుంటాడో చూడు. మన విషయంలో ఎంత గౌరవం ఉందో ఆయనకి. ఒప్పుకోడు తృణీకరిస్తే, హింసిస్తే ఒప్పుకోడు. ఏనాడైతే క్రీస్తు రక్తంలో కడగబడి మారు మనసు పొంది బాప్తిస్మం పొంది పరిశుద్ధాత్మను పొందుకొని పరిశుద్ధత గలి ప్రభువుని ప్రేమించి సేవిస్తున్న దేవుని బిడ్డవైన నువ్వు ఇచ్చాడు. క్రొత్త నిబంధనలో వధువు ఎవరు? సంఘమైతే, పాత నిబంధనలో దేవుని భార్యగా అభివర్ణించబడింది ఇశ్రాయేలు జనాంగం, ప్రభువు యొక్క భార్యగా. హోషేయ గ్రంథంలో హోషేయ ప్రవక్తతో అంటాడు, నువ్వు వెళ్ళి వ్యభిచారము చేయుచున్న స్త్రీని వెతుక్కొని ఆమెను తీసుకొచ్చి పెళ్లి చేసుకో అంటాడు, పిల్లల్ని కూడా కను. ఎందుకంటే ఇశ్రాయేలు నన్ను విడిచి వ్యభిచరించిరి, వేరే వాటికి సాష్టాంగపడ్డారు, అయినా నేను వారిని ఏలుకుంటున్నా. దీనికి సాదృశ్యంగా ప్రవక్త నీ జీవితం ఉండాలి పో అని చెప్పి చెప్పాడు. అంతేకాదు, యెషయా గ్రంథము 54లో 5వ వచనం, నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు అన్నాడు. ఓకే, యెషయా గ్రంథం 54, గొడ్రాలా
నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు.
చదువు మొదటి వచనం నుంచి.
గొడ్ర పిల్లలు జయగీతం ఎత్తుము.
గొడ్రాలా పిల్లలు కనని దానా జయగీతమెత్తుము, ప్రసవ వేదన పడని దానా జయకీర్తన నెత్తి ఆనందపడుము. సంసారి పిల్లల కంటే విడవబడిన దాని పిల్లలు విస్తారమగుదురని యెహోవా సెలవిచ్చుచున్నాడు. స్తోత్రం. నీ గుడారపు స్థలమును విశాలపరచుము, నీ నివాస స్థలముల తెరలు నిరాటంకముగా సాగనిము, నీ త్రాళ్లను పొడుగు చేయుము, నీ మేకులను దిగగొట్టుము. కుడివైపునకును ఎడమ వైపునకును నీవు వ్యాపించదవు. నీ సంతానం అన్యజనుల దేశమును స్వాధీనపరచుకొను, పాడైన పట్టణమును నివాస స్థలముగా చేయును. భయపడకము, నీవు సిగ్గుపడనక్కరలేదు, అవమానము తలంచకము, నీవు లజ్జపడనక్కరలేదు. నీవు నీ బాల్యకాలపు సిగ్గును మరచుదువు, నీ వైధవ్యపు నిందను ఇక మీదట జ్ఞాపకం చేసుకున్నావు. ఎందుకు ఎందుకు ఎందుకంటే నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు. సైన్యములకు అధిపత్యగు యెహోవా అని ఆయనకు పేరు, ఆయనకు పేరు, ఆయనకు పేరు. దేవునికి మహిమ కలుగునుగాక, మహిమ కలుగునుగాక. క్రొత్త నిబంధనలో సంఘముగా మనకెంత ఆధిక్యత ఇవ్వబడిందో, పాత నిబంధనలో ఇశ్రాయేలు జనాంగమునకు అంత ఆధిక్యత ఇవ్వబడింది. వాళ్ళు మోషేని ఎంతైనా విసిగించవచ్చు, మోషే మాత్రం అనటానికి లేదు. ఇప్పుడు ఇశ్రాయేలు సర్వ సమాజం ఎదుట మోషే అహరోనులు సాష్టాంగపడి సాగిలపడి సాష్టాంగపడి సాగిలపడి అనే మాట అనేక సార్లు రాస్తుంది. ఒక్కసారన్నా అలా పడతావేమయ్యా అన్నాడా? మోషే నిన్ను నాయకుడిగా నియమిస్తే కదిలితే నువ్వు వాళ్ళ ముందు సాష్టాంగ పడతావేంది, సాగిల పడతావేందయ్యా అని ఎప్పుడన్నా ఆటంకపరిచాడా? అట్లా సాష్టాంగ పడవాక వాళ్ళంతా మనుషులు అనలా. తడవకు ఒకసారి ఆయన పోయి సాష్టాంగ పడుతుంటే ఆ దేవుడు మౌనంగా ఉన్నాడు. అంటే ఆ జనాంగానికి దేవుడిచ్చిన విలువ అంత గొప్పది. దేవునికి స్తోత్రం. మళ్ళీ వాళ్ళే మంచి పిల్లలా? ఇప్పుడు మీరే మంచి పిల్లలా? నన్ను ఇసిగించట్లా?
మామూలుగా ఆడుకోవట్లా, అందరు కాదులే కొందరు. స్తోత్రం. మీరు మంచి పిల్లలా కాదా అన్నది ఆయన తేల్చుకోవాల్సిందే. నేను మాత్రం మిమ్మల్ని మోయాల్సిందే. మిమ్మల్ని తృణీకరించకూడదు, అగౌరవించకూడదు, అమర్యాదగా వ్యవహరించకూడదు. ఈ రొమ్మును మోయాల్సిందే నేను, నా దేవుడిచ్చినటువంటి భారాన్ని, బాధ్యతను బట్టి. హల్లెలూయా. అది మోషేకి ఇచ్చింది కూడా. సో ఇన్నిసార్లు విసిగిస్తే వాళ్ళనేం వదిలిపెట్టలా. మోషేని విసిగించినందుకు వాళ్ళకి ఇచ్చే కోటింగ్ వాళ్ళకి ఇచ్చాడు. కానీ మోషేని మాత్రం ఒప్పుకోలా. ఇంకా చెప్పాలంటే మోషే వాళ్ళని కాపాడటానికి, దేవుని కోపం నుండి వాళ్ళని తప్పించడానికి ఏర్పరచుకున్నాడు మోషేని.